యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్నట్టు ఆ పరంజ్యోతి పరమాత్మ ప్రతి ప్రాణిలోనూ క్షుధారూపంలో ఆకలి రూపంలో ఉన్నట్టుగా ఇప్పుడు మనం చూస్తున్నాము. ఆకలి ప్రతి ఒక్కరిది ఆకలేనండి, ఎవరిదైనా సరే అది ఆకలే. కాబట్టి ఇక్కడ నేను ప్రతిరోజు దేవుడికి నివేదించిన నైవేద్యము కానీ లేదంటే ఇంట్లో మిగిలిన పదార్థాలు ఏవైనా వేస్తూ ఉంటాను. ఈరోజు బాగా వర్షం పడింది కదా, ఆ వర్షానికి కొన్ని తిన్నాయి. ఇక పక్షులు అనేవి కాకులు, పిచ్చుకలు, కోళ్ళు ఏవైతే పిల్లులు ఏవో ఒకటి తింటూ ఉంటాయి. ఈరోజు వర్షానికి ఆ అన్నం అవి తినలేకపోయాయేమో, ఇంటి ముందుకు వచ్చి బాగా కిచకిచా చేస్తుంటే ఏంటా అని చూస్తే పిచ్చుకలు. పాపం అయ్యో ఆకలిగా ఉన్నాయేమోనని నాలుగు గింజలేసేసరికి వచ్చి ఎలా తింటున్నాయో చూసారా. మీరు కూడా మనం వినే చెవులుంటే ప్రతి జీవి యొక్క మాట మనకు అర్థమవుతుందండి. దయచేసి మూగ చెవులని.